హాయ్ అండి. ఈ మధ్య నేను ఇంట్లో లేకుండా గార్డెన్ అంతా కంప్లీట్గా పాడైపోయిందండి. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా మనుషులు పెట్టుకొని అన్నీ క్లీన్ చేయించి స్టార్ట్ చేశానండి. ఇప్పుడు కొత్త మొక్కలన్నీ వేస్తున్నాను. వాటిల్లో బెండ, వంగ, చిక్కుడు వేస్తున్నాను. దాంతో టమాటా వేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా ఉంది. కొన్ని ప- పచ్చిమిర్చి అయితే లాస్ట్ ఇయరే కూడా ఉన్నాయండి. మామిడి చెట్లు ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి కంప్లీట్గా చనిపోయిందండి.
ఇంత త్వరగా మా ప్లాంట్స్ హెల్తీగా వచ్చేదానికి నేను రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్ అండి ఇది.
ఇప్పుడు వీటికి నేను రైస్ వాటర్ ఎక్కువ ఇస్తానండి. ఇది పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇవి వాటర్లో డైల్యూట్ చేసి ఇవి ఎక్కువగా ఇస్తాను. ఇప్పుడు ఇవి ఇస్తాను చూడండి, అన్ని మొక్కలకి డైల్యూట్ చేస్తున్నాను.
వీటిని వెంటనే కాకుండా రెండు రోజుల వరకు పులవనిచ్చి మన మొక్కలకి ఇస్తే వీటిలో ఉండే గుడ్ బ్యాక్టీరియా వల్ల సాయిల్ రిచ్గా అవుద్ది. ఇలా మన మొక్కలకి రెగ్యులర్గా పోషకాలు ఇస్తూ ఉండాలి. అప్పుడు ఈ విధంగా గ్రీన్గా, హెల్తీగా, ఫ్రెష్గా ఉంటాయండి.
ఇది పసుపు అండి. దానిమ్మ చెట్టు ఉంది ఇక్కడ. సపోటా ఇది. ఇక్కడ అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని ఈ లైన్గా పెట్టానండి ఇక్కడ. ఇదైతే సీతాఫలం. ఇది సీడ్ ద్వారా వచ్చింది. ఇది చాలా మంది చెప్తారు సీతాఫలం ఏడేళ్ళ దాకా కాయదు, నేల మీద వేసినా కానీ పెద్ద మాన అవుతుంది, సెవెన్ ఇయర్స్కి కాపు వస్తుంది అన్నారు. కానీ ఈ సీతాఫలం వచ్చి సీడ్ ద్వారా వేసింది. వన్ ఇయర్ లోపలే నాకు కాపు చిన్న కాయ కాసింది లాస్ట్ ఇయర్. ఇప్పుడు మళ్ళీ ఎంత ప్రూనింగ్ చేస్తే చిన్నగా పూత కూడా వచ్చిందండి. మీకు చూపిస్తా ఉండండి.
మామూలుగా అయితే మనందరం పండ్ల మొక్కలు త్వరగా కాయాలని నర్సరీ నుంచి గ్రాఫ్టెడ్ తీసుకొచ్చి చేస్తుంటాం కదండి. అలా కాకుండా ఇలా సీడ్ ద్వారా వేసిన పండ్ల మొక్కలు కూడా త్వరగా కాస్తున్నాయి చూడండి. లాస్ట్ ఇయర్ ఇది ఫస్ట్ ఫ్రూట్ వచ్చినప్పుడు నేనే నమ్మలేకపోయానండి. చాలా చాలా ఆశ్చర్యం వేసింది నాకు. మనం అన్ని రకాల పండ్ల చెట్లను కొనబడలేదండి. కొన్ని రకాలు ఈ విధంగా కూడా కాయలు కాయించవచ్చు. ఎలాగంటే మార్కెట్లో అమ్మే హైబ్రిడ్ పండ్లు ఉంటాయి కదండి, వాటి ద్వారానే సీడ్ సెలెక్ట్ చేసి ఈ విధంగా మొక్కలు పెంచవచ్చు. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే మొక్క కొంచెం ఎదిగిన తర్వాత ప్రూనింగ్ చేయాలండి. దాంతోపాటు మంచి ఎరువులు వేయాలి, ఫెర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలండి. అప్పుడు మనకి చిన్న చెట్టుకే కాయలు కాస్తాయి.
కొన్ని నేతి బీరకాయలు కూడా స్టార్ట్ అయినాయండి. ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని దొండకాయలు ఉన్నాయండి, డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇప్పుడిప్పుడు బెండకాయలు స్టార్ట్ అవుతున్నాయి. వంకాయలు కూడా ఇప్పుడే అండి పూత వస్తుంది. దాంతో నూనె ఫ్రూట్ అండి, ఒక సర్ప్రైజ్ మనకి. అది కూడా చిన్న పాట్లో వేస్తున్నాను సీడ్స్, అవి కూడా వస్తుంది, చూపిస్తాను మీకు. ఫస్ట్ దొండకాయలు హార్వెస్ట్ చేస్తాను, చూ చూద్దాం రండి.
చూడండి దొండకాయ చెట్టు ఇది. ఇది కంప్లీట్గా లాస్ట్ ఇయర్ ఫస్ట్ బాగా కాసింది, తర్వాత ఉన్నట్టుండి సడన్గా కాపు ఆగిపోయిందండి. ఇప్పుడు నేను అది పీకేసి వేరే ప్లాంట్ వేస్తామని కొంచెం మట్టి అంతా తీసేసాను. అది ఎక్కడ రూట్ ఉండిందండి, రూట్ ఉండి దాని ద్వారా ప్లాంట్ అలాగే చినుకులు పడితే వచ్చింది. ఇప్పుడు దొండకాయలు చూడండి బాగా కాసాయి.
ఈ దొండకాయలు ఈ సంవత్సరం ఫస్ట్ కాపండి. ఇవి కూడా బాగానే వచ్చాయి. ఇవి ఒకసారి చూడండి, వీటిని హార్వెస్ట్ కూడా చేసేస్తాయి. ఇప్పుడు ఈ క్రీపర్స్ కూడా అన్ని ప్లాంట్ లాగా త్రీ జీ కటింగ్ చేసి స్టార్టింగ్ నుంచి ఆకులు తీసేస్తే బాగా కాయలు కాస్తాయండి. ఈ కట్లు పోయి మంటేస్తే వచ్చే బూడిద ఉంటుంది కదండి, అది కూడా దీనికి అప్పుడప్పుడు చల్లుతూ ఉంటే దీనికి పెస్ట్లు కూడా ఎక్కువ అటాక్ కావు.
ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. సారదొండండి ఇది. దీనికి కిచెన్ వేస్ట్ కంపోస్టు కౌడంగ్ ఇచ్చాను, మేకెరువు ఉంది కదా అది ఇచ్చాను. ఎన్ని దొండకాయలు వచ్చాయి నీ దగ్గర నుంచి చూపిమ్మా. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయండి. చూడండి ఎన్ని దొండకాయలు, ఇంచుమించు చిన్న ప్లాంట్ అయినా ఎన్ని హాఫ్ కేజీ దాకా వచ్చాయి. ఇంకా చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ నూనె ప్లాంట్ ఉందండి, దానికి బుజ్జి కాయలు కూడా వచ్చినాయి, చూపిస్తాను. చిన్న ప్లాంట్, చిన్న తొట్టులో వేస్తున్నాను. అది ఎట్లా వేసాను కూడా నేను చెప్తాను మీకు, రండి చూపిస్తాను. ఇక్కడ ఉంది. ఇది మా గార్డెన్లో ఒక సర్ప్రైజ్ ప్లాంట్ అండి. ఇది నేను నాకు అసలు నమ్మలేకపోతున్నాను ఇది వచ్చిందంటే. అంటే లాస్ట్ టైం మాకు తెలిసిన అక్క ఒకరు నాకు ఫ్లవర్ సీడ్స్ ఇచ్చారండి. ఆ సీడ్స్ వేసినప్పుడు అవి ఏమి జర్మినేట్ కాలేదు, అవి ఆన్లైన్లో తీసుకున్నారంట తను. ఈ ఒక్కటి నేను ఫ్లవర్ సీడ్స్ అనుకున్నాను, ఈ ఒక్కటే వచ్చాయండి, చాలా ప్లాంట్స్ వచ్చాయి. ఇప్పుడు నిన్న మా తెలిసిన ఫ్రెండ్ ఒకరు వస్తే, మిద్దె తోట ఫ్రెండ్ అండి, ఆమె చెప్పారు ఇది నోని ఫ్రూట్. నేను అబ్జర్వ్ చేయలేదు, గమనించలేదు. ఇవి చాలా వరకు పీకేస్తాను నేను. ఈ ఫ్లవర్ చా వేసి కూడా వన్ ఇయర్ అయిందండి ఇది వేసి. ఇవి ఏంటంటే కాయలు లేవు, పువ్వులు లేదు, ఏం లేదు, ఏం చెట్టు పిచ్చి చెట్టు లాగా ఉంది, తీసేస్తాం అనుకుంటా ఉన్నాను. ఫ్రెండ్ వచ్చి సడన్గా చూసారు తను, ఇక్కడ ఒక చిన్న చూడండి బడ్డు కూడా వచ్చింది, నోనె ఫ్రూట్ అని చెప్తే అప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉన్నిందండి.
ఓహో, వీటికి ఇంత చిన్న చెట్టుకు కూడా కాయలు కాస్తాయని ఇప్పుడే తెలుసుకున్నానండి.
ఇది ఇది చిన్న బడ్డు చూడండి కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు చిన్న ప్లాంట్ ఇది, చాలా చిన్న ప్లాంట్. ఇది చూడండి ఇక్కడ. ఇది చాలా మంచిదండి హెల్త్కి, క్యాన్సర్ కణాలు రాకుండా కూడా కాపాడుతుంది. కానీ దీన్ని డైరెక్ట్గా తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఏమైనా ఫ్రూట్ జ్యూస్లో కానీ వెజిటేబుల్ జ్యూస్లో కానీ యాడ్ చేసి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి అది. అందువల్ల ఇది రెండు మూడు పాటలు వేయాలనుకుంటున్నాను. మంచి వర్షాలు పడేటప్పుడు ఇవి సపరేట్ చేస్తానండి. ఇంకా కొన్ని ప్లాంట్స్ కూడా ఉన్నాయి, మీకు ఎవరికైనా కావాలన్నా కూడా షేర్ చేస్తానండి. అయితే మీరు నాకు కామెంట్ చేయండి, ఎవరైతే ఫస్ట్ కామెంట్ చేస్తారో వాళ్ళకే నేను షేర్ చేస్తాను ఈ ప్లాంట్ని. ఓకే అండి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా కోసేస్తాను.
ఇదండి డ్రాగన్ ఫ్రూట్స్ కూడా వచ్చున్నాయి, అవన్నీ హార్వెస్ట్ చేస్తాను ఇప్పుడు. చూడండి జంటగా ఉన్నాయి చూడండి. లాస్ట్ టైం ఇక్కడే జంటకు వచ్చాయి, ఇప్పుడు అక్కడే వచ్చాయి. ఇప్పుడు చూడండి ఇవి కోసేస్తాను, బాగా మాగిపోయాయండి ఇవి. స్టెమ్ ఇది ఇరిగిపోయింది కోసేటప్పుడు, ఇది కట్ చేసేస్తున్నా. ఇది కట్ చేసేటప్పుడు ఈ స్టెమ్ కూడా వచ్చేస్తుందండి. దీన్ని వేరే దాంట్లో గుచ్చి పెడితే ఒక ప్లాంట్ వచ్చేస్తుంది. ఇది ఎవరికైనా షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, కోస్తాను చూడండి.
ఒకవేళ ఈ ఫ్రూట్స్ కోసేటప్పుడు పొరపాటున మనకి స్టెమ్ ఇరిగిపోతే మనం ఏం వరీ కావట్లేదండి. పక్క నుంచి కొత్తగా బడ్స్ స్టార్ట్ అయ్యి ఫ్రూట్స్ కూడా మనకి బాగానే వస్తాయి.
చూడండి
ఆ సైడ్ కూడా కొన్ని ఉన్నాయండి, అవి కూడా ఇప్పుడే కోసేస్తాను.
ఇదండి గోంగూర అండి, తెల్ల గోంగూర. ఈ మధ్య కట్ చేశాను, మళ్ళీ వచ్చేసింది. కొంచెం పండిపోతుందండి ఆకు కూడా.
ఈరోజు వచ్చిన హార్వెస్ట్ అండి ఇది. ఇప్పుడు ఏమేమి వచ్చాయి చూద్దాము.
ఇది చూడండి, కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్, కొన్ని దొండకాయలు, సన్నజాజులు, గోంగూర హార్వెస్ట్ చేశానండి. ఇంకా బెండకాయలు కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, చూపిస్తా ఉండండి.
ఇవి చాలా లేతగా ఉన్నాయి, వీటిని సీడ్స్ కోసం వదిలేసానండి. నెక్స్ట్ ఎక్కువ కాసినప్పుడు మీకు హార్వెస్టింగ్ చూపిస్తానండి. ఇవి మిర్చి చెట్లు, వీటికి కూడా పూత స్టార్ట్ అయిందండి. ఈ మిర్చితో పాటు టమాటా, వంగ, కొన్ని రకాల క్రీపర్స్ మా ఇంటికి సరిపడావి వేస్తున్నానండి. అవి ఇంకా కాసేదానికి రెడీగా లేదు, అవి బాగా వచ్చిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఈసారి అయితే ఈ వంగ చెట్లు బాగా కాసే వెరైటీలు మూడు నాలుగు సెలెక్ట్ చేసి అవి మట్టుకే వేసానండి.
కొంచెం ఎర్ర తోటకూర ఉందండి, ఇది కూడా కోసేస్తున్నాను.
ఇవి పాత చెట్ల నుంచి గింజలు పడి వచ్చాయండి, నేనే సపరేట్గా ఏమీ వేయలేదు వీటిల్ని.
ఇది ఇక్కడ గల్జేరాకు ఉందండి కొంచెం, ఇది ఇది కూడా కోసేస్తున్నాను.
కొంచెం కోసుకుంటున్నానండి. కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్, దొండకాయలు, సన్నజాజులు, తెల్ల గోంగూర అండి. ఇది కొంచెం ఎర్ర తోటకూర, గల్జేరాకు కోసాను. కొన్ని జాంకాయలు ఉన్నాయి, అవి ఇప్పుడు కోయట్లేదండి.
ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఒకటి కట్ చేసి టేస్ట్ చేస్తాం రండి.
ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, మంచి కలర్ ఇది, పింక్ కలర్. స్వీట్ అయితే సూపర్గా ఉంటుందండి, తీయగా ఉంటుంది. ముళ్ళు కూడా ఉన్నాయి దీనికి, గుచ్చుకుంది. చాలా జాగ్రత్తగా ఉండాలా, ముళ్ళు ఉంటాయి దీనికి. చూడండి ఎంత కలరు.
ఇది చెట్లోనే ఎక్కువ మాగిపోయి ఓపెన్ అయిపోయింది. కలర్ చూస్తేనే పండ్లు తిన్న వాళ్ళు కూడా టెంప్ట్ అయిపోయి తినేస్తారు, అంత బాగుంది కలరు.
చూపిస్తాను కలర్ చూడండి, అట్టుంది పింక్గా భలే ఉంది అండి స్వీట్గా. ఇప్పుడు ఈ నోనే ప్లాంట్ అని తెలిసిన తర్వాత ఎవరికైనా మన గార్డెన్ మిత్రులకి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే మీరు ఎవరైనా ఫస్ట్ ఎవరు కామెంట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్లాంట్స్ ఇస్తానండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్ అండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలు కలుద్దామండి.